రికి కూడా మనకి ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ నుంచి అయితే గుడ్ న్యూస్ రానుంది ఎందుకంటే ప్రధాని మోడీ గారు స్వయంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి పంతొమ్మిదో విడద నిధులు అనేవి విడుదల చేయనున్నారు అయితే ఈసారి కొంతమందికి మాత్రమే రైతులకు ఈ డబ్బులు అనేవి ఇవ్వడం కుదరదు అనమాట సో ఎందుకనే విషయాలనేవి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం ఎవడనైతే తప్పకుండా లైక్ చేయండి మీ తోటి మిత్రులకు కూడా ఈ వీడియోనైతే షేర్ చేయండి ఇక ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం మనకి ప్రయోజనాలు అనేవి పొందుతున్న రైతులకు పంతొమ్మిదో విడత ఈ డబ్బులు అనేవి అందవు ఈ స్కీమ్ ప్రయోజనం అందుకోవడం కోసం కొన్ని నిబంధనలు అయితే ఉన్నాయి ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకుని ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు అనేవి ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది ఇంకా కొద్దిపాటి రైతులైతే ఈ విడతలో ఆ ప్రయోజనం అయితే అందలేరన్నమాట ఎందుకంటే ఈ కేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేయలేదు పూర్తి చేయని రైతులకైతే ఈ విడతలు డబ్బులు అనేవి రావు అలాగే భూ ధృవీకరణ ప్రక్రియను కూడా పూర్తి చేయని రైతులకు ఈ డబ్బులు అనేవి పొందలేరమాట అయితే దీంతోపాటు ఇవి కూడా ఉన్నాయి రైతుల ఖాతాలు డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కూడా ఆన్ చేసుకోకపోవడం చాలా దురదృష్టకరమని దాన్ని ఆన్ చేసుకోవడం చాలా ముఖ్యమని డీబీటీ ఆఫ్ చేసి ఉన్న రైతులకు వాయిదాల డబ్బులు అనేవి మీ ఖాతాలకైతే రావు అందువల్ల వారు తమ బ్యాంకు ఖాతాల్లో డీబీటీ అనే విధానాన్ని ఆన్ చేసుకోవడం తప్పనిసరి అనేది గుర్తుంచుకోండి ఈ పథకం రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించబడింది ఈ పథకం కింద ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలైతే కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సాయంగా అందిస్తున్నారు ఈ మొత్తం మూడు విడతలుగా రైతుల ఖాతాల్లోకి అయితే డైరెక్ట్గా బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా పంపబడుతుంది ప్రతి విడత రెండు వేల రూపాయలైతే రైతుల ఖాతాల్లోకి జమవుతుంది ప్రతి నాలుగు నెలల వ్యవధిలో రైతుల ఖాతాలకు నగదు ఇస్తారు ఈ పథకంతో దేశంలోని కోట్లాది మంది రైతులు లబ్ధి పొందుతున్నారు ఇక కేవైసీ అలా చేయాలి పీఎం కిసాన్ యోజన లబ్ధిదారులు తప్పనిసరిగా పిఎం కిసాన్ డాట్ జీఓవి డాట్ ఇన్ వెబ్సైట్లోకి అయితే అధికారిక వెబ్సైట్ ఉంటుంది కింద డిస్క్రిప్షన్ డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో పెడతాను నేను సో అక్కడికి వెళ్ళి కేవైసీ అనే ఆప్షన్ ఉంటుంది అక్కడ ఓం పేజీలో మీ యొక్క ఫార్మర్ ఐడి విభాగంలో ఈ కేవైసీ ఆప్షన్ ఎంచుకోవాలి ఇప్పుడు ఈ కేవైసీ పేజీలో మీ యొక్క పన్నెండు అంకెల ఆధార్ నంబర్ని అయితే ఎంటర్ చేయాలి ఆ తర్వాత సెర్చ్ పై క్లిక్ చేస్తే మీకు ఆధార్తో లింక్ ఉన్న ఓటీపీ అయితే మొబైల్కి అయితే వస్తుంది ఆ ఓటీపీని నమోదు చేసి సబ్మిట్ బటన్ పై క్లిక్ చేయాలి అప్పుడు మీ ఈ ఈకేవీసీ ప్రక్రియ అనేది కూడా పూర్తి అయిపోతుంది ఒకవేళ పూర్తి కాకపోతే అది అప్డేట్ అయినట్లుగా మీకు మెసేజ్ కూడా వస్తుంది ఈ ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద ఇప్పటికే పద్దెనిమిది విడతలో రైతుల ఖాతాల్లోకి డబ్బులు అనేవి వచ్చాయి మొత్తంగా మూడు లక్షల నలభై ఆరు వేల కోట్లకు పైగా నిధులైతే విడుదల ఉన్నాయి పంతొమ్మిదో విడత కోసం రైతులైతే అయితే ఎదురు చూస్తున్నారు ఈ స్కీమ్ ద్వారా దేశవ్యాప్తంగా దాదాపు పదమూడు కోట్ల మందికి పైగా రైతులైతే లబ్దిదారులు లబ్ధి అనేది పొందుతూ ఉన్నారనమాట ఈసారి మాత్రం ఈకేవీసీ చేయని రైతులకు మాత్రం ఈ డబ్బులు అనేవి రాకపోవచ్చు అలాగే ఏపీలో కూడా ఈకేవీసీ చేసుకుని ఈ పీఎం కిసాన్లో లబ్ది పొందుతున్న రైతులకు మాత్రమే రైతు భరోసా మొదటి విడత డబ్బులనేవి జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లు ప్రాథమికంగా అయితే సమాచారం అందుతూ ఉంది